అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము కా నుండి బండిరా వరకు గుణింతాలను నేర్చుకుందాం. కా, కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కూ, కా కృత్వమిస్తే కృ, కా కృత్నా దీర్ఘమిస్తే కృ, కాకి ఎత్వమిస్తే కే, కాకి ఎత్తనా దీర్ఘమిస్తే కే, కా కైత్వమిస్తే కై, కాకు ఉత్వమిస్తే కో, కాకు ఉత్తనా దీర్ఘమిస్తే కో, కాక ఉత్వమిస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. అలాగే గా గుణితం. గా, గాకు దీర్ఘమిస్తే గా, గా గుడిస్తే గి, గా గుడి దీర్ఘమిస్తే గి, గా కొమ్మిస్తే గు, గా కొమ్ము దీర్ఘమిస్తే గు, గా కృత్వమిస్తే గృ, గా కృతన దీర్ఘమిస్తే గృ, గా కేత్వమిస్తే గే, గా కెత్తన దీర్ఘమిస్తే గే, గా కైత్వమిస్తే గై, గా కొత్వమిస్తే గో, గా కొత్తన దీర్ఘమిస్తే గో, గా కౌత్వమిస్తే గౌ, గాకు సున్నా పెడితే గం, గాకు రెండు సున్నాలు పెడితే గహ. ఇప్పుడు చా గుణితం. చా, చాకు దీర్ఘమిస్తే చా, చా గుడిస్తే చి, చా గుడి దీర్ఘమిస్తే చి, చా కొమ్మిస్తే చు, చా కొమ్ము దీర్ఘమిస్తే చు, చా కృత్వమిస్తే చృ, చా కృత్నా దీర్ఘమిస్తే చృ, చాకు ఎత్వమిస్తే చే, చాకు ఎత్తున దీర్ఘమిస్తే చే, చాకు ఐత్వమిస్తే చై, చాకు ఉత్వమిస్తే చో, చాకు ఉత్తన దీర్ఘమిస్తే చో, చాకు ఔత్వమిస్తే చౌ, చాకు సున్నా పెడితే చం, చాకు రెండు సున్నాలు పెడితే చహ. ఇప్పుడు జా గుణితం. జా, జాకు దీర్ఘమిస్తే జా, జా గుడిస్తే జి, జా గుడి దీర్ఘమిస్తే జి, జా కొమ్మిస్తే జు, జా కొమ్ము దీర్ఘమిస్తే జు, జా కృత్వమిస్తే జృ, జా కృత్నా దీర్ఘమిస్తే జృ, జాకు ఎత్వమిస్తే జే, జాకు ఎత్తనా దీర్ఘమిస్తే జే, జాకు ఐత్వమిస్తే జై, జాకు ఉత్వమిస్తే జో, జాకు ఉత్తన దీర్ఘమిస్తే జో, జాకు ఔత్వమిస్తే జౌ, జాకు సున్నా పెడితే జం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. టా గుణితం. టా, టాకు దీర్ఘమిస్తే టా, టా గుడిస్తే టి, టా గుడి దీర్ఘమిస్తే టీ, టా కొమ్మిస్తే టు, టా కొమ్ము దీర్ఘమిస్తే టు, టా కృత్వమిస్తే ట్రు, టా కృత్నా దీర్ఘమిస్తే ట్రూ, టాకు ఎత్వమిస్తే టే, టాకు ఎత్తనా దీర్ఘమిస్తే టే, టాకు ఐత్వమిస్తే టై, టాకు ఉత్వమిస్తే టో, టాకు ఉత్తనా దీర్ఘమిస్తే టో, టాకు ఔత్వమిస్తే టౌ, టాకు సున్నా పెడితే టం, టాకు రెండు సున్నాలు పెడితే టహ. ఇప్పుడు డా గుణితం. డా, డాకు దీర్ఘమిస్తే డా, డా గుడిస్తే డి, డా గుడి దీర్ఘమిస్తే డి, డా కొమ్మిస్తే డు, డా కొమ్ము దీర్ఘమిస్తే డు, డా కృత్వమిస్తే డ్రు, డా కృత్నా దీర్ఘమిస్తే డ్రు, డాకు ఎత్వమిస్తే డే, డాకు ఎత్తనా దీర్ఘమిస్తే డే, డాకు ఐత్వమిస్తే డై. ఇవి మూడు ఉంటాయి చూడండి. హిందీలో రెండు ఉంటాయి, తెలుగులో మూడు ఉంటాయి. డాకు ఉత్వమిస్తే do, డాకు ఉత్తనా దీర్ఘమిస్తే do, డాకు ఔత్వమిస్తే డౌ, డాకు సున్నా పెడితే డమ్, డాకు రెండు సున్నాలు పెడితే డహ. ఇప్పుడు అనా గుణితం. నాలాగానే చదువుతాం. అణ, నాకు దీర్ఘమిస్తే అణ, నాకు గుడిస్తే అణి, నాకు గుడి దీర్ఘమిస్తే అణి, నాకు కొమ్మిస్తే అణు, నాకు కొమ్ము దీర్ఘమిస్తే అణు, నాకు రుత్వమిస్తే అణ్రు, నాకు రుతన దీర్ఘమిస్తే అణ్రు, అనాకు ఎత్వమిస్తే అణే, అనాకు ఎత్తున దీర్ఘమిస్తే అణే, నాకు ఎత్వమిస్తే అణై, అనాకు ఉత్వమిస్తే అణో, అనాకు ఉత్వన దీర్ఘమిస్తే అణో, అనాకు ఔత్వమిస్తే అణౌ, అనాకు సున్నా పెడితే అణం, అనాకు రెండు సున్నాలు పెడితే నహ.
తా గుణితం తా తాకు దీర్ఘమిస్తే తా, రెండు రెండు రాశాను చూడండి. తా గుడిస్తే తి, తా గుడి దీర్ఘమిస్తే తి, తా కొమ్మిస్తే తు, తా కొమ్ము దీర్ఘమిస్తే తు, తా కృత్వమిస్తే త్రు, తా కృతన దీర్ఘమిస్తే త్రు. ఇవి మూడు ఉంటాయి కాబట్టి మూడు ఒకటే చోట. తాకెత్వమిస్తే తే, తాకెత్తన దీర్ఘమిస్తే తే, తాకైత్వమిస్తే తై, తాకు ఉత్వమిస్తే తో, తాకు ఉత్తన దీర్ఘమిస్తే తో, తాక ఉత్వమిస్తే తౌ, తాకు సున్నా పెడితే తం, తాకు రెండు సున్నాలు పెడితే తహ. ఇప్పుడు దా గుణితం దా దాకు దీర్ఘమిస్తే దా, దా గుడిస్తే ది, దా గుడి దీర్ఘమిస్తే ది, దా కొమ్మిస్తే దు, దా కొమ్ము దీర్ఘమిస్తే దు, దా కృత్వమిస్తే దృ, దా కృతన దీర్ఘమిస్తే దృ, దాకెత్వమిస్తే దే, దాకెత్తన దీర్ఘమిస్తే దే, దాకైత్వమిస్తే దై, దాకు ఉత్వమిస్తే దో, దాకు ఉత్తన దీర్ఘమిస్తే దో, దాక ఉత్వమిస్తే దౌ, దాకు సున్నా పెడితే దమ్, దాకు రెండు సున్నాలు పెడితే దాహ. ఇప్పుడు నా గుణితం నా నాకు దీర్ఘమిస్తే నా, రెండు రెండు రాశాను చూడండి. నా గుడిస్తే నీ, నా గుడి దీర్ఘమిస్తే నీ, నా కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను, నాకు రుత్వమిస్తే నృ, నాకు రుత్న దీర్ఘమిస్తే నృ, నాకు ఎత్వమిస్తే నే, నాకు ఎత్తన దీర్ఘమిస్తే నే, నాకు ఐత్వమిస్తే నా. ఇవి మూడు ఉంటాయి. నాకు ఉత్వమిస్తే నో, నాకు ఉత్తన దీర్ఘమిస్తే నో, నాకు ఉత్వమిస్తే నౌ. ఇవి కూడా మూడు ఉంటాయి. నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నహ. ఇప్పుడు పా గుణితం ఇంపార్టెంట్ చూడండి. పా పాకు దీర్ఘమిస్తే పా, పొడుగ్గా రాయాలి, పొట్టిగా రాస్తే రాంగ్ అవుతుంది. పా గుడిస్తే పి, పా గుడి దీర్ఘమిస్తే పి, పా కొమ్మిస్తే పు, ఇది సున్నా మధ్యలో నుండి రావాలి. పా కొమ్ము దీర్ఘమిస్తే పు, ఇది కూడా సున్నా మధ్యలో నుండి రావాలి. పా కృత్వమిస్తే పృ, పా కృతన దీర్ఘమిస్తే పృ, పాకెత్వమిస్తే పే, పాకెత్తన దీర్ఘమిస్తే పే, పాక ఎత్వమిస్తే పై, పాక ఉత్వమిస్తే పో, పొడుగ్గా ఉండాలి. పాక ఉత్తన దీర్ఘమిస్తే పో, ఇది కూడా పొడుగ్గా ఉండాలి. పాక ఉత్వమిస్తే పౌ, పాకు సున్నా పెడితే పం, పాకు రెండు సున్నాలు పెడితే పహ. బాగుణితం బా బాకు దీర్ఘమిస్తే బా, బా గుడిస్తే బి, బా గుడి దీర్ఘమిస్తే బి, బా కొమ్మిస్తే బు, బా కొమ్ము దీర్ఘమిస్తే బూ, బా కృత్వమిస్తే బ్రు, బా కృతన దీర్ఘమిస్తే బ్రు, బాకెత్వమిస్తే బే, బాకెత్తన దీర్ఘమిస్తే బే, బాకైత్వమిస్తే బై, బాకు ఉత్వమిస్తే బో, బాకు ఉత్తన దీర్ఘమిస్తే బో, బాక ఉత్వమిస్తే బౌ, బాకు సున్నా పెడితే బం, బాకు రెండు సున్నాలు పెడితే బహ. మా గుణితం డిఫరెంట్గా ఉంటుంది చూడండి. మా మాకు దీర్ఘమిస్తే మా, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెడితే రాంగ్ అవుతుంది. మాకు దీర్ఘమిస్తే మా, మా గుడిస్తే మీ, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టొద్దు, ఇక్కడ పెడతారు పిల్లలు చాలామంది కూడా. పైన పెట్టాలి, తలకట్టు తీసేసి గుడి పెట్టాలి. మా గుడి దీర్ఘమిస్తే మీ, మా కొమ్మిస్తేము, మా కొమ్ము దీర్ఘమిస్తేము, ఇక్కడ పెట్టొద్దు, ఇక్కడ పెట్టాలి, రెండు కొమ్ములు పెట్టాలి. మా కృత్వమిస్తేమురు, మా కృతన దీర్ఘమిస్తేమురు, మాకు ఎత్వమిస్తేమే, ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెడతారు పిల్లలు, రాంగ్ అవుతుంది, ఇక్కడ పెట్టాలి తలకట్టు తీసేసి. మాకు ఎత్తన దీర్ఘమిస్తే మే, మాకు ఐత్వం ఇస్తే మై. ఇది కూడా తలకట్టు తీసేసి పెట్టాలి ఇవి రెండు కూడా. మాకు ఐత్వం ఇస్తే మై, మాకు ఉత్వం ఇస్తే మో. ఇలా రాయొద్దు, ఎంలాగా అన్నిటిలాగా రాయొద్దు. మాకు ఉత్వం ఇలా రాయాలి. ప్రింట్అవుట్లో తప్పు పడుతుంది, అది రైట్ అనుకోకండి, ఇది రైట్. ఇవి మూడు కూడా రెండు కొమ్ములు పెట్టి ఎత్వం పెట్టాలి. మో ఇక్కడ మాత్రం దీర్ఘం పెట్టేసి ఎత్వం పెట్టాలి. మాకు ఉత్వం ఇస్తే మో, మాకు ఉత్తన దీర్ఘం ఇస్తే మో, మాకు ఔత్వం ఇక్కడ పెడితే రాంగ్ అవుతుంది, ఇక్కడ పెట్టాలి. మాకు ఔత్వం ఇస్తే మో, మాకు సున్నా పెడితే మం, మాకు రెండు సున్నాలు పెడితే మహ. యా గుణితం. యా యాకు దీర్ఘం ఇస్తే యా, ఇక్కడ పెట్టద్దు, ఇక్కడ పెడితే రైటు. యా గుడిస్తే ఈ ఇలా రాయాలి, ఇక్కడ గుడి పెడితే రాంగ్ అవుతుంది. యా గుడి దీర్ఘం ఇస్తే ఈ, యా కొమ్మిస్తే you, yeah కొమ్ము దీర్ఘమిస్తే you, యాకు రుత్వం ఇస్తే యురు, యాకు రుతన దీర్ఘమిస్తే యురు, యాకు ఎత్వం ఇస్తే ఏ, యాకు ఎత్తన దీర్ఘమిస్తే ఏ, యాకు ఐత్వం ఇస్తే యై, యాకు ఉత్వం సేమ్ మా గుణితం లాగానే రెండు కొమ్ములు పెట్టి ఎత్వం, పెద్ద సున్నా పెట్టాలి, మాకు చిన్న సున్నా. యాకు ఉత్తన దీర్ఘమిస్తే యో, యాక ఉత్వం ఇస్తే యౌ, యో యో యౌ. యాకు సున్నా పెడితే యం, యాకు రెండు సున్నాలు పెడితే యహ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. యా గుణితము. రా గుణితము. రా రాకు దీర్ఘమిస్తే రా, రా గుడిస్తే రి, రా గుడి దీర్ఘమిస్తే రి, రా కొమ్మిస్తే రు, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, రా కృత్వమిస్తే రు, రా కృతన దీర్ఘమిస్తే రు, రాకెత్వమిస్తే రే, రాకెత్తన దీర్ఘమిస్తే రే, రాకైత్వమిస్తే రై, రాకోత్వమిస్తే రో, రాకొత్తన దీర్ఘమిస్తే రో, రాక ఉత్వమిస్తే రౌ, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రహ. ఇక్కడ నేను ఏదో రాంగ్ చేసినట్టున్నాను. ఇది రాకోత్వము, ఒత్తన దీర్ఘం పెట్టాను మర్చిపోయి తొందరలో. రాకోత్వం ఇస్తేరో, రాకొత్తన దీర్ఘం ఇస్తేరో, రాక ఉత్వం ఇస్తేరో, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రహ. లా లాకు దీర్ఘమిస్తే లా, లా గుడిస్తే లి, లా గుడి దీర్ఘమిస్తే లీ, లా కొమ్మిస్తే లు, లా కొమ్ము దీర్ఘమిస్తే లు, లాకు రుత్వమిస్తే లు, లాకు లుతన దీర్ఘమిస్తే లు, లాకు ఎత్వమిస్తే లే, లాకు ఎత్తన దీర్ఘమిస్తే లే, లాకు ఎత్వమిస్తే లై, లాకు ఉత్వమిస్తే లో, లాకు ఉత్తన దీర్ఘమిస్తే లో, లాకు ఉత్వమిస్తే లవ్, లాకు సున్నా పెడితే లం, లాకు రెండు సున్నాలు పెడితే లహ. లాక ఉత్వం ఇక్కడ పెట్టాలి. ఇప్పుడు వాగుణితం. వా వాకు దీర్ఘమిస్తే వా, వా గుడిస్తే వి, వా గుడి దీర్ఘమిస్తే వి, వాక్ కొమ్ము సున్నా మధ్యలో నుండి పెట్టాలి, చిన్న సున్నా పెట్టాలి వాకి కూడా. వాక్ కొమ్ము దీర్ఘమిస్తే ఊ, వాకు రుత్వమిస్తే వృ, వాకు రుతన దీర్ఘమిస్తే వృ, వాకి ఎత్వమిస్తే వే, వాకి ఎత్తన దీర్ఘమిస్తే వే, వాక ఎత్వమిస్తే వై, వాకు ఉత్వమిస్తే ఓ, వాకు ఉత్తన దీర్ఘమిస్తే ఓ, వాక ఉత్వమిస్తే ఓ, వాకు సున్నా పెడితే వం, వాకు రెండు సున్నాలు పెడితే వహ. షాగుణితం. షా షాకు దీర్ఘమిస్తే షా, దీన్ని షేలాగా కూడా పలుకుతారు. శంఖము అట్లాంటి వాటికి దీన్ని ఉపయోగిస్తారు. శశి, శంకరుడు షేలాగా పలుకుతుంది, అందుకే షే అంటున్నాను నేను. చదివేటప్పుడు షాలాగానే చదువుతాను చూడండి. షా షాకు దీర్ఘమిస్తే షా, షా గుడిస్తే షి, షా గుడి దీర్ఘమిస్తే షి, షా కొమ్మిస్తే షో, షా కొమ్ము దీర్ఘమిస్తే షో, షా కృత్వమిస్తే శ్రు, షాకృతన దీర్ఘమిస్తే శ్రు, షాకెత్వమిస్తే షే, షాకెత్తన దీర్ఘమిస్తే షే, షాకైత్వమిస్తే షై, షాకోత్వమిస్తే షో, షాకొత్తన దీర్ఘమిస్తే.
ఇస్తే షో, శోకము దానికి వస్తుంది. శాఖ ఉత్తమిస్తే షౌ, శాఖ సున్నా పెడితే షం, శాఖ రెండు సున్నాలు పెడితే షహ. ఇప్పుడు షా గుణితం డిఫరెంట్. షా షాకు దీర్ఘం ఇస్తే షా, పాలాగానే ఇది కూడా పొడుగ్గా ఉంటుంది, ఇక్కడ దీర్ఘం పెట్టాలి. షా గుడిస్తే షి, షా గుడి దీర్ఘం ఇస్తే షి, షా కొమిస్తే షు, ఖుషికి వాడతారు ఇది. షా కొమిస్తే షు, షా కొమ్ము దీర్ఘం ఇస్తే షు, షాకృత్వం ఇస్తే శ్రు, షాకృతన దీర్ఘం ఇస్తే శ్రు, శాఖ ఎత్వం ఇస్తే షే, శాఖ ఎత్తన దీర్ఘం ఇస్తే షే, శాఖ ఇత్వం ఇస్తే షై. శాఖ ఉత్వం పొడుగ్గా ఉంటుంది. శాఖ ఉత్వం ఇస్తే షో, శాఖ ఉత్తన దీర్ఘం ఇస్తే షో, శాఖ ఉత్వం ఇస్తే షో, శాఖ సున్నా పెడితే షం, శాఖ రెండు సున్నాలు పెడితే షాహ. సా కూడా పొడుగ్గా ఉంటుంది చూడండి. సా సాకు దీర్ఘం ఇస్తే సా, సా గుడిస్తే సి, సా గుడి దీర్ఘం ఇస్తే సి, సా కొమ్మిస్తే సో, సా కొమ్ము దీర్ఘం ఇస్తే సు, సా కృత్వం ఇస్తే సృ, సా కృతన దీర్ఘం ఇస్తే సృ, సాకెత్వం ఇస్తే సే, సాకెత్తన దీర్ఘం ఇస్తే సే, సాకైత్వం ఇస్తే సై, సాకు ఉత్వం ఇస్తే సో, సాకు ఉత్తన దీర్ఘం ఇస్తే సో, సాక ఉత్వం ఇస్తే సౌ. మూడు పొడుగ్గా రాయాలి. సాకు సున్నా పెడితే సం, సాకు రెండు సున్నాలు పెడితే సహ. ఇప్పుడు హా గుణితం. హా హాకు దీర్ఘం ఇస్తే హా, ఇది హాకు దీర్ఘం అనుకుంటారు, ఇది హా, ఇది హాకు దీర్ఘం పైన కొంచెం ఇలా తోకలాగా పెట్టాలంతే. హా గుడిస్తే హి, హా గుడి దీర్ఘం ఇస్తే హి, హా కొమ్ము ఇక్కడ పెట్టాలి. ఎక్కడెక్కడో పెడుతూ ఉంటారు పిల్లలు. ఇది ఇట్లా రాసిన తర్వాత దీని పక్క నుండి పెట్టాలి. హా కొమ్మిస్తే హు, హా కొమ్ము దీర్ఘమిస్తే హు, హా కృత్వమిస్తే హృ, హా కృతన దీర్ఘమిస్తే హృ, హా కేత్వమిస్తే హే, హా కేతన దీర్ఘమిస్తే హే, హా కైత్వమిస్తే హై, హా కోత్వమిస్తే హో. చూడండి ఇది కూడా ఎత్వం పెట్టి కొమ్ము పెడితే హో అవుతుంది. మా యా హో ఇవన్నీ కూడా ఒకటేలాగా. మా హా కొత్తన దీర్ఘమిస్తే హో దీర్ఘం పెట్టి ఎత్వం పెట్టాలి. హా కౌత్వం ఇస్తే హో ఇక్కడ పెట్టాలి, దీర్ఘం ఎక్కడ పెడతామో అక్కడ. ఇవి చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. హాకు సున్నా పెడితే హం, హాకు రెండు సున్నాలు పెడితే హా అహ. క్షా గుణితము. క్ష క్షాకు దీర్ఘమిస్తే క్ష, క్షా గుడిస్తే క్షి, లేపాక్షి అంటే రాస్తాం. క్ష గుడి దీర్ఘమిస్తే క్షి, క్ష క్ష కొమ్మిస్తే క్షు, క్షాకు కొమ్ము దీర్ఘమిస్తే క్షు, క్షాకృత్వమిస్తే క్షృ, క్షాకృతన దీర్ఘమిస్తే క్షృ, క్షాకేత్వమిస్తే క్షే, క్షాకెత్తన దీర్ఘమిస్తే క్షే, క్షేత్రం వాడతాం. క్షాకైత్వమిస్తే క్ష. ఇక్కడ కూడా నేను ఏదో చిన్న పొరపాటు చేసినట్టున్నాను. క్షాకైత్వం క్షాకైత్వమిస్తే క్షై, క్షాకోత్వమిస్తే క్షో, క్షాకొత్తన దీర్ఘమిస్తే క్షో, క్షాకౌత్వమిస్తే క్షౌ, క్షాకు సున్నా పెడితే క్షం, క్షాకు రెండు సున్నాలు పెడితే క్ష. మీరు కూడా రాసేటప్పుడు పొరపాటు లేకుండా చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. రా బండి రా, రా అని చదువుతాం దీన్ని. రా రాకు దీర్ఘమిస్తే రా, రా గుడిస్తే రి, రా గుడి దీర్ఘమిస్తే రి, రా కొమ్మిస్తే రు, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, రా కృత్వమిస్తే రు, రా కృతన దీర్ఘమిస్తే రు, రాకెత్వమిస్తే రే, రాకెత్తన దీర్ఘమిస్తే రే, రాకైత్వమిస్తే రై, రాకొత్వమిస్తే రో, రాకొత్తన దీర్ఘమిస్తే రో, రాకత్వమిస్తే రౌ, రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రహ. ఈ బండిరాను తీసేయడం జరిగింది. ఆధునిక భాషలో మనం రానే వాడుతున్నాము, అందుకోసమని ఈ గుణితం కూడా ఇచ్చాను. కానీ నేను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఇంకా ఇలాంటి వీడియోలు మీకు చాలా కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.